ఈ భూ ప్రపంచములో ఉన్న ప్రతి ఒక్కరికి నవ నూతన వసంతమును అనుగ్రహింప చేసి, ఇదిగో మంచి వారి మీదను చెడ్డవారి మీదను నీ నీతిని, నీ నీతి సూర్యుని ఉదయింపజేస్తున్న రాజా, నీ నామాన్ని స్తుతిస్తున్నాము. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాల దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప ఎంత తుది వరకు నడిపించు యేసయ్యా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా.
పూర్ణమైన సంపూర్ణమైన ఆయన చిత్తములో, ఆయన దివ్య చిత్తము మేరకే నీవు నేను రక్షణ పొంది నాటి నుండి నేటి వరకు ఆయన రెక్కల చాటున భద్రపరిచి ఈ నూతన సంవత్సరమున, ఈ నూతన దినమున ఆయన సన్నిధికి నిన్ను నడిపించిన దేవుడు ఆయన. నీ నిండు మనస్సుతో నీ రెండు చేతులు ఎత్తి నీ కళ్ళు మూసుకొని హృదయపూర్వకంగా ఆయన నిన్ను నడిపించిన మార్గము, ఆయన నిన్ను నడిపించిన విధానము, ఆయన నిన్ను నడిపించిన వైనాన్ని బట్టి దేవుడు ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడు గనుక ఆయన సన్నిధిలో సాగిలపడి హృదయపూర్వకమైన ఆరాధన, గంభీరమైన చప్పట్లతో ఆయన సన్నిధిలో.
ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడు ఆయన, ఇన్నాళ్ళు క్షణమైన విడువని మరువని దేవుడు, సదాకాలం మన వెంటే ఉండి నడిపించే ఏకైక రక్షకుడు ఆయనే. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా. అందరి స్వరమెత్తి.
అంతే చాలయ్యా,
నా ముందు నీవుంటే రెండోసారి నా తోడు నీవుంటే అంతే
భయమే లేదయ్యా.
నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీనజనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప ఎంత తుది వరకు నడిపించు యేసయ్యా. భాగ్యము, ఆయన సౌభాగ్యము, ఆయన సన్నిధానములో ఈ విధముగా నిలబడి స్తుతించి ఆరాధించే భాగ్యత ప్రభు మనకు అనుగ్రహించినందుకు మనం ఎంత ధన్యులము. బహు విస్తారమైన ఆయన కృప మనపై చూపించి బలమైన ఘనమైన ఆయన నామమునందు హర్షించుటకు, భజించి కీర్తించి ఘనపరచుటకు ఇదిగో ఆయన మన పక్షమున ఉన్నాడు.
ప్రతి ఒక్కరూ చప్పట్లతో, ప్రతి ఒక్కరు.
ఈ నూతన సంవత్సర కాలమంతటిలో ఆయన కృప మన మీద హెచ్చుగా ఉండుటకు ఇదిగో ఆయన పక్షము, ఆయన మన పక్షమున ఉన్నాడు. ఆయన మనం దీవించుటకు, రక్షించుటకు, కాపాడుటకు సిద్ధపడి ఇదిగో మన వైపే ఆయన కనులు దృష్టి ఉంచినటువంటి దేవుడు. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివి. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివి. బలమైన ఘనమైన నీ నామమందు హర్షించి భజించి కీర్తించి ఘనపరతు నిన్ను యేసయ్యా. నా తోడు నీవుంటే
అంతే చాలయ్యా.
ఈ నూతన సంవత్సరమందు అందరి స్వరాలెత్తి నా తోడు ఉంటే చాలయ్యా అంటూ ప్రభుని స్తుతిద్దాం. నా తోడు నీవుంటే
అంతే చాలయ్యా.
నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీనజనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే
లోకరక్షకుడా,
ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపయందు తుది వరకు నడిపించు యేసయ్యా.
నిత్యము, ప్రతి నిత్యము ఆయన జ్ఞాపకాలతో అంతరంగములో నీవు కొలువు చేసుకున్నట్లయితే నిర్మలమైన మనస్సు మనకు మనందరికీ దయచేయవాడు ఆయన. మనతోనే సహజీవనము చేస్తూ నిత్యము నడిపించి ఆయన పూర్ణ బలమును, శక్తిని మనకు అనుగ్రహించాలని, మనతో స్థిర నివాసం ఉండాలని, మనల్ని ప్రతి బంధకాల నుండి విడిపించాలని చూస్తున్నవాడు ఆయన.
నిత్యము ప్రతి నిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే. నిత్యము ప్రతి నిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే. నిర్మలమైన నీ మనసే నాకంకితం చేశావు, నీతోనే జీవింప నన్ను కొనిపోయేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
సంతోషంగా చప్పట్లు కొడదాం. ఆయన నీతో ఉంటే చాలు, ఆయన నీ వెంబడి ఉంటే చాలు.
నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీనజనాది దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపయందు తుది వరకు నడిపించు యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
రెండు చేతులెత్తి ఆయన మన తోడు ఉండాలని, ఆయన మనల్ని నడిపించాలని, ఆయన ఆత్మచేత నింపాలని చేతులెత్తి, రెండు చేతులెత్తి ఆరాధన చేద్దాం.
నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
ఈ నూతన సంవత్సరమున, ఈ నూతన దినమున నిన్ను అభిషేకించి నీతో ఉండాలని ఆశపడుతున్న దేవుడు.
ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా.
అవును తండ్రి.